చేప తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు కదా, అందులోనూ ఒమేగా 3 ఎక్కువగా ఉన్న చేపలు తింటే ఇంకా మంచిది అంటారు. ఒమేగా 3 ఎక్కువగా ఉన్న చేప సాల్మన్ చేప అని చెప్పేసి అందరం వింటూనే ఉన్నాం, అందరికి తెలిసిందే కదా. అందుకే నేనైతే ఈ సాల్మన్ చేప అనేది ఫస్ట్ టైం తింటున్నాను, ఇంతవరకు అయితే ఎప్పుడు తీసుకురాలేదు. ఇది కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా. ఇంతకీ సాల్మన్ చేప ఎంతమంది తిన్నారు కామెంట్ చేయండి. ఇది చేప రుచి అయితే చాలా బాగుంది, కానీ కాస్ట్ కూడా ఎక్కువ ఉందన్నమాట. కాస్ట్ మాకు వచ్చేసి 900 పడింది సాల్మన్ చేప. అందులోని ఇది కొంచెం చిన్నగా, ఇంకా పెద్ద చేప అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ పడుతుందో ఏమో తెలియదు. ఇదైతే 900 పడింది అనమాట. మేమైతే 2 kgs తీసుకొచ్చాము. 1 kg ఏమో ఫ్రైకి, 1 kg ఏమో కర్రీకి అని చెప్పి తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మా అబ్బాయి ఎక్కువగా ఫ్రై ఇష్టపడతాడు, కర్రీ అనేది ఇష్టపడడు, చాలా తక్కువ అనమాట. షాప్లో వాళ్ళు కూడా మీకు ఫ్రైకా కర్రీకా అని అడిగారు. సాల్మన్ చేప అనేది తొందరగా బాయిల్డ్ అయిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది. ఫ్రైకి అయితే కొంచెం పలచగా కొడతాము, కర్రీకి అయితే కన్నా కొంచెం మందంగా కొడతాము. ఎందుకంటే ముక్క అనేది తొందరగా ఉడికిపోతుంది కదా, కొంచెం కర్రీకి అయితే లావుగా కొట్టి ఇస్తామన్నారన్నమాట. అలాగే చూసారు కదా, ఇవి అన్నీ వచ్చేసి ఫ్రై కోసం అనమాట. ఫస్ట్ వాటిని అయితే సాల్ట్ పసుపు వేసి ఒక 3 సార్లు అయితే కడిగి పక్కన పెట్టేశాను. ముక్క చూసారు కదా, కొంచెం పలచగా ఉన్నాయన్నమాట. అలాగే కర్రీకి వచ్చేసి కొంచెం లావుగా కొట్టించాము. ఈ కవర్లో నుంచి చేస్తున్నాను, ఇది కర్రీ కోసం అనమాట. ఇందులోనే ఫిష్ తల ఉంటుంది కదా, ఆ తల అవన్నీ కూడా ఇందులో ఏం చేశాను. ఫిష్ ఫ్రైకి అయితే పలచగా ఉన్నాయి, ఫిష్ కర్రీకి అయితే కానీ కొంచెం లావుగా కొట్టించారనమాట. రెండు అయితే ఉప్పు పసుపు వేసి ఒక 3 సార్లు కడిగి పక్కన పెట్టేసాను. ఫ్రైకి అనుకోండి, సాల్మన్ చేపే కాదు ఏ చేప అయినా సరే ఫ్రైకి అయితే నేను చక్కగా అన్ని మసాలాలు వేసి పెట్టేస్తాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మా అబ్బాయికి స్నాక్స్ లాగా చేసి పెట్టేస్తాను, తింటాడనమాట. పిల్లలే కాదు పెద్దలైనా సరే ఈ విధంగా ఫిష్ ఫ్రైకి కలిపి పెట్టేసుకుంటే కనుక ఈవినింగ్ స్నాక్స్ లాగా తినచ్చు అనమాట. ఈ పీసెస్ చూస్తున్నారు కదా, ఇవి కర్రీ కోసం కొట్టించిన పీసెస్ అనమాట. కొంచెం లావుగా ఉన్నాయి. అందులోనే ఫిష్ హెడ్ తల కూడా పెట్టించేసాను, ఎందుకంటే గ్రేవీకి అయితేనే బాగుంటుంది కదా, ఫ్రైకి బాగుండదు కాబట్టి. డిఫరెంట్ చూడండి, ఇది కర్రీకి, దాని పక్కన ఉన్నది ఫ్రైకి అనమాట. ఈ విధంగా డిఫరెంట్గా కొట్టించుకుంటే కనుక ఫిష్ అనేది చిట్లిపోకుండా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫిష్ ఫ్రై కోసం మసాలా కలుపుతున్నాను. ఒక గిన్నె తీసుకొని అందులో సాల్టు, పసుపు, ధనియాల పొడి, మీకు ఇష్టమైతే కనుక గరం మసాలా, అలాగే ఫిష్ మసాలా, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఆయిల్ వచ్చేసి నేను ఇందులో ఆవ నూనె వేస్తున్నానండి. ఆవ నూనె వేసుకుంటే కనుక ఫిష్కు చాలా మంచి రుచి వస్తుంది, దాంతోపాటు చాలా ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. ఆవు నూనె మంచిదే కానీ ఎక్కువగా యూజ్ చేయలేమని కొంచెం ఫిష్ మసాలా కలిపేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. అందులో వచ్చేసి లెమన్, మీకు ఇష్టమైతే చింతపండు గుజ్జు అయినా వేసుకోవచ్చు, లేదంటే లెమన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి లెమన్ వేస్తున్నాను. ఒకసారి లెమన్ వేస్తాను, ఒకసారి చింతపండు గుజ్జు కూడా వేస్తూ ఉంటాను. వీటన్నింటిని చక్కగా కలిపేసుకొని మీరు టేస్ట్ చూసుకోవచ్చు గ్రేవీ అందులో మసాలాలోనే. ఎందుకంటే ఉప్పు, పులుపు, కారం ఏదైనా తక్కువైనా అప్పుడే కొంచెం యాడ్ చేసుకుంటే కన్నా సరిపోతుంది.
ఈ విధంగా మసాలా అంతా రెడీ చేసుకొని ఫ్రై కోసం కట్ చేయించుకున్నాం కదా చేప ముక్కలు, ఆ చేప ముక్కలకి అన్నింటికి ఒక్కొక్క దానికి ఈ విధంగా రాసి ఒక బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, 10 డేస్ వరకైనా సరే ఫిష్ అనేది పాడవదు, బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఉప్పు పులుపు అన్నీ పడ్డాయి కదా. అంటే మనం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒక ఫిష్ స్నాక్స్ లాగా ఒకటి రెండు వాళ్ళకి పెట్టచ్చు అనమాట. అలాగే ఈవినింగ్ టైంలో మనం కూడా ఏమైనా తినాలి అనుకుంటే తినచ్చు అనమాట. ఇది ఒక స్నాక్స్ లాగా. అందులోనూ వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ మధ్య చాలామంది ఈవినింగ్ టైంలో కానీ, లేదంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ మధ్యలో 11కి అలా కానీ ఒకటి రెండు సాల్మన్ ఫిష్లు వచ్చేసి పీసెస్ వేసుకొని తింటున్నారనమాట. వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, ఒక స్నాక్స్ లాగా యూజ్ అవుతుంది. మనం వేరే ఫుడ్ తినకుండా డైలీ ఒకటి తిన్నా కానీ తప్పు లేదు, చక్కగా తినేయచ్చు. ఈ విధంగా అన్నీ ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 10 డేస్ అయినా సరే చేప ముక్కలు పాడవు అనమాట. మనం తినాలి అనుకున్నప్పుడు చక్కగా ఒక అరగంట ముందు తీసి మనకి ఎన్ని పీసులు కావాలన్నా అన్ని పీసులు తీసి చక్కగా అరగంట తర్వాత, అంటే ఫ్రిడ్జ్లోనే కదా వెంటనే చేసుకోవచ్చు. ఒక అరగంట అవుతే కొంచెం కూల్నెస్ అనేది తగ్గుతుంది కదా, తీసుకొని చక్కగా మనం ప్యాన్ మీద ఆయిల్ అనేది, ఈ సాల్మన్ ఫిష్కి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే తక్కువగానే వేసుకోవచ్చు. చక్కగా ఫిష్లన్నీ ఆ ప్యాన్ మీద వేసుకొని, ఐరన్ ప్యాన్ కానీ కొంచెం మందంగా ఉన్నది తీసుకుంటే కనుక సిమ్లో పెట్టి కాల్చుకుంటే చాలా బాగా కాలుతాయి అనమాట. మాదైతే ఐరన్ ప్యాన్ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది మధ్యలోకి వస్తుంది, కానీ ఆయిల్ అయితే నేను తక్కువ వేసాను. సాల్మన్ ఫిష్ కూడా కొంచెం ఆయిలీస్గానే ఉంటాయి. అందులోనూ ఏ ఫిష్కైనా సరే మనం దాని చుట్టూ ఉన్న స్కిన్ కూడా పడేస్తాం కదా, కానీ ఈ సాల్మన్ ఫిష్కి చుట్టూ ఉన్న స్కిన్ కూడా పడేయకూడదంట. అందులోనూ ఉన్న ఫ్యాట్ కూడా చాలా మంచిదంట. ఫ్యాట్ అంటే మనకేదో బ్యాడ్ ఫ్యాట్ కాదండి, ఈ ఫ్యాట్ అనేది ఇందులో ఉన్న ఫ్యాట్ చాలా మంచిది తింటే కన్నా, కాబట్టి అది తీయకుండా తినడం మంచిది. ఫిష్ని చక్కగా రెండు వైపులా అటు ఇటు కాల్చుకుంటే కనుక చక్కగా తొందరగా వేగిపోతుంది అనమాట. మీకు కావాలంటే కాసేపు మూత కూడా పెట్టుకోవచ్చు, తొందరగా అవ్వాలి, కొంచెం బాయిల్డ్ అయినట్టు ఉండాలి అనుకుంటే. నేను ఒక్కొక్కసారి మూత పెట్టి బాయిల్డ్ అయినట్టు ఉడికిస్తాను, ఒక్కొక్కసారి మూత కూడా పెట్టను. ఎలా చేసినా ఈ సాల్మన్ ఫిష్ అనేది ఫ్రై తొందరగానే అయిపోతుంది. ఇది కొంచెం చక్కగా ఫిష్ అయితే ఫ్రై అయిపోయింది. ఇందులో ముళ్ళులు ఉండవు, కాకపోతే ముందుకైనా జాగ్రత్తగా పిల్లలకు జాగ్రత్తగా తినమనే చెప్పాలి. మధ్యలో ఒకటే ఉంటుందన్నమాట, ఎక్కడో ఒకదానికి సైడ్ కొన్ని ఉంటాయి అంతే అనమాట. ఎక్కువైతే ముళ్ళులు ఉండవు, రుచి కూడా చాలా బాగుంటుంది. అన్నింటికన్నా ముందు ఆరోగ్యానికి చాలా మంచిది ఈ సాల్మన్ ఫిష్. రేట్ ఎక్కువైనా కానీ తప్పదు కాబట్టి అప్పుడప్పుడైనా సరే తెచ్చుకోవాలని చెప్పి ఫిక్స్ అయ్యి తెచ్చుకున్నామన్నమాట. ఇప్పుడు ఒకసారి తెచ్చుకుందామని చెప్పేసి ఫస్ట్ టైం అయితే మేము తింటున్నాము. ఇంతకీ ఎంతమంది తిన్నారు, మీకు నచ్చిందా లేదా, మీ సైడ్ కాస్ట్ ఎంత ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంతకీ ఈ సాల్మన్ ఫిష్ ఫ్రై మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.